Sisters, brothers, praise Lord. దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగునవి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన అనేక వాగ్దానాల్లో చాలా ప్రాముఖ్యమైన ఈ వాగ్దానాన్ని పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. లోకములోనైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించవద్దు అనేది లేఖన సత్యం. తన ప్రాణాన్ని బలిదానంగా సమర్పించిన క్రీస్తును ప్రభువును ప్రేమించుట కన్నా అత్యుత్తమైన ఆశీర్వాదం మరొకటి ఉంటుందా? సమస్తమును సమకూర్చి జరిగించు దేవుడు నీకున్నాడు అని ఎన్నడూ మరవవద్దు. విపత్తులు విరుచుకుపడినప్పుడు, నిందలు అవమానాలు కోరల్లో చిక్కుకున్నప్పుడు, దుష్పరిణామాలు దరిపూరిస్తున్నప్పుడు మనిషిని నిలబెట్టేది దేవుని ప్రేమగాక మరేమిటుంటుంది? చూడండి సిస్టర్స్, బ్రదర్స్, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఉండడానికి ఇల్లు, వస్త్రాలు ఇచ్చావు గనుక మనం ఆరోగ్యంగా ఉన్నాము, బలముగా ఉన్నాము కాబట్టి యెహోవా స్తుతింపబడునుగాక అంటాము. కానీ మనం ఆరోగ్యంగా బలంగా ఉన్నప్పుడు, మనకు అన్నీ ఉన్నప్పుడు కాదు, మనం అన్ని బలహీనతల్లో ఉన్నప్పుడు, మనం లేవిలో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతింపబడాలి. అది గొప్ప విషయం. ఎప్పుడు కూడా మనం దేవుడి యొక్క మాటను కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే ఆయన యొక్క మాటల్లో గొప్ప శక్తి ఉంది. ఆయన మాట మన జీవితాల్ని మారుస్తుంది. చూడండి, చాలామంది జీవితాల్లో ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ ఏదో ఒక సమస్య ద్వారా, ఏదో ఒక శోధన ద్వారా వారి హృదయం నలిగిపోతూ ఉంటుంది. బయటకు నవ్వుతూ జీవిస్తారు, కానీ లోపల దుఃఖం, బాధ వారిని కలిచివేస్తూ ఉంటుంది. చాలామంది ప్రపంచంలో బయటకు నవ్వుతూ ఉన్నారు, కానీ లోపల బాధపడేవారు అనేక మంది ఉన్నారు. ఈరోజు నువ్వు కూడా పైకి నవ్వుతూ ఉండి లోపల సంతోషం లేక, ఆనందం లేక, దుఃఖముతో బాధతో హృదయం నిండి ఉంది ఏమో. అయితే ఒక్క గొప్ప మాటను నేను ఈరోజు మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని మార్గంలో.
ఉన్న మనం బాధతో దుఃఖముతో నలిగిపోతున్నాము. అంటే కారణం దేవుడి యొక్క మాట మనలో ఉండట్లేదు, దేవుని యొక్క వాక్యము మనలో నివసించట్లేదు. ఈ లోక సంబంధమైన వాటిని మనం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దేవుని మాటకు మనం తక్కువ ప్రాధాన్యత ఇచ్చి జీవిస్తున్నాము. కాబట్టే మనం సంతోషంగా జీవించలేకపోతున్నాము. మరి ఈరోజు దేవుని యొక్క కృపవార్త కొరకు కనిపెట్టుకొని జీవించగలవా? ఆనందంగా జీవించగలవా? అంటే అది దేవునితో మాత్రమే సాధ్యము. ఎంతోమంది సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఈ లోకంలో సంబంధమైన అన్ని మనం ఈ లోక సంబంధమైన క్రియల వైపు ఈ తిరుగుతూ ఉంటాము. ఈ లోక సంబంధమైన క్రియల వైపు తిరుగుతూ ఉంటాము. ఈ సినిమాల వైపు తిరుగుతూ ఉంటాము. సీరియల్ వైపు తిరుగుతూ ఉంటాము. క్లబ్బుల వైపు తిరుగుతూ ఉంటారు. డ్రగ్స్ తీసుకుంటే నాకు ఆనందంగా ఉంది అని డ్రగ్స్ తీసుకుంటారు. వాళ్ళ జీవితాలను పాడు చేసుకునేవారు అనేక మంది ఉన్నారు. వ్యభిచారంలో పడిపోయిన వారు అనేక మంది ఉన్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, నిజమైన సంతోషం, నిజమైన ఆనందం మన దేవుని యొద్ద తప్ప ఇంకెక్కడా దొరకదు. నీవు ఈ రోజు నుండి దేవుని యొక్క మాటను కనిపెడుతూ, దేవుని యొక్క మాటను ధ్యానిస్తూ ఈరోజు ప్రారంభించు. ఖచ్చితంగా నిజమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. మనం ఉదయాన్నే లేచి పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా ఆ రోజే మనకు కావలసిన బలాన్ని దేవుడు మనకు ఇస్తాడు. దేవుడు ఆ రోజు ఖచ్చితంగా బలాన్ని ఇస్తాడు. ఆ రోజు నీకు కావలసింది ఏదో పరిశుద్ధ గ్రంథము ద్వారా, ఆయన మాటల ద్వారా నీకు అందిస్తారు. ఆయన జ్ఞానాన్ని మనకు దయచేస్తారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఆ వాక్య ప్రకారం మనం ప్రవర్తించగలిగితే, నడుచుగలిగితే గొప్ప అద్భుతం మన జీవితాల్లో చూడగలుగుతాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. హల్లెలూయా.